కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం గజ్జనపూడి గ్రామానికి చెందిన మూడు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి స్థానిక టీడీపీ నాయకులు పల్లా గోపి, దాకారపు కృష్ణ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వీరందరికీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యప్రభ రాజా మాట్లాడుతూ పార్టీ పైన, తనపైన, స్థానిక నాయకత్వం పైన నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. పార్టీ గెలుపు కోసం అందరూ కష్టపడి పనిచేయాలని ఆమె పిలుపునిచ్చారు. స్థానికంగా ఇద్దరు నాయకులు కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు, నాయకులు అందరూ ఇదే ఒరవడితో కలిసి పనిచేయాలని కోరారు. గునగాల వీరబాబు, కొల్లు యేసుబాబు, కొల్లు నాగరాజు, పలివేల లోవరాజు, నమ్మి సత్యనారాయణ, బొడ్డేటి రామకృష్ణ, అమరాది నాగేశ్వరరావు, గునకాల తాతారావు, లుల్గోన్గాల శ్రీను, పిల్లరాజు, బర్లప్రసాద్, చుక్కాల కనకరావు, ఎల్లపు గోపి మొదలగు వారు పార్టీలో చేరారు. గజ్జనపూడిలో జరిగిన ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన శ్రేణులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీని మనందరి అభిమాన నాయకురాలు శ్రీ వరిపల్లి సత్యప్రభరాజ గారిని స్థానిక నాయకులు పల్లా గోపి గారు చెప్పవలసిందిగా కోరుచున్నాం. శ్రీ వత్సవాయి ఓకే సార్ గారు, దాకారపు కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద సంఖ్యలో చేరికల సందర్భంగా ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు మండలం నలుమూల నుండి ఇచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే నియోజకవర్గం నలుమూల నుండి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమాన్ని
చంటిబాబు గారు, ఎవరైతే కండువ వేసుకున్నారో వాళ్ళు కండువ మెడలో ఉంచుకోండి.
గొనగాల శ్రీనివాస్ గొనగాల శ్రీనివాస్ గారిని, ఆర్పుల వీరబాబు గారు, చుక్కల కనకారావు గారు, అందరూ కూడా కండువలు వేసుకుని ఉండాలండి. మీడియా వాళ్ళు ఉన్నారు, ఫోటోలు వీడియోలు తీసుకుంటారు మీడియా వాళ్ళు ఉన్నారు. లోకా వీరబాబు గారు, లోకా వీరబాబు గారు, ఎల్లప్పు బాబ్జీ గారు, ఎల్లప్పు బాబ్జీ గారు, బాబ్జీ గారు, లోకా బాబ్జీ గారు,
అయిపోయింది గురుగారు, వచ్చండి వచ్చండి వచ్చండి.
నమ్మి శ్రీనివాస్,
వచ్చండి వచ్చండి.
కొల్లు కొల్లు నమ్మగారు రావాలి సార్. నమ్మి ఎల్లం చంటిబాబు గారు, నమ్మి శ్రీనివాస్ గారు, ఆమాల యేసుబాబు గారు, సత్యబాబు గారు రావాలి. బోండు గంగరాజు గారు, పల్లా అండి కాదా లక్ష్మి గారు, సత్యవతి గారు రావాలని ఇలా వచ్చి మేడం గారితో కండువా వేయించుకోవాలా. ఏగల వీరబాబు గారు, దొడ్డ కామరాజు గారు, కొల్లు వీరబాబు గారు, పల్లా దేవులు గారు, దేవులు గారు, లోక చంటమ్మ గారు, గొనగాల అక్కమ్మ గారు, ఏగల పుట్టలక్ష్మి గారు, ఎస్ఆర్ఎం.